శ్రీ గురుభ్యో నమః. పూజా మందిరాల్లో స్వామివారి ఫొటోస్ ముందు లేకపోతే విగ్రహాల ముందు మన పూజా మందిరంలో స్వామివారికి పెట్టేటటువంటి నీరు పెట్టాలా, లేకపోతే నీరు పాత్ర మనం రోజు పూజించే ముందు పెట్టాలా వద్దా అని కొంతమందికి సందేహం కలుగుతుంది. అయితే స్వామివారి ముందు ప్రతిరోజు కూడా తప్పనిసరిగా ఒక రాగి పాత్రలో కానీ, ఇత్తడి పాత్రలో కానీ, లేకపోతే వెండి పాత్రలో కానీ, మట్టి పాత్రలో అయినా సరే, బంగారు పాత్ర అయినా సరే, ఈ ఐదు సమానమే. ఏదైనా ఒక పాత్రలో మనం నీరు పోసి ఒక తులసి దళం వేసి స్వామివారి ముందు తప్పనిసరిగా ఉంచాలి. దేనికంటే స్వామివారికి ఉపచారాలు, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, సేవలు చేయటానికి ఆ నీరు ఉపయోగపడుతుంది. అలాగే నైవేద్యం పెట్టేటప్పుడు నీరు చల్లటానికి ఉపయోగపడుతుంది. అన్ని కైంకర్యాలకి నీరు అవసరము కనుక పాత్రలో తప్పనిసరిగా ఉంచి సేవ చేయండి.